మా ఫ్యామిలీలో తీసుకుంటే నేను ఒక్కడనే నాస్తికుడిని.
హ్మ్.
సో మా వాళ్ళందరూ ఆస్తికులు, మా బ్రదర్స్ కానీ మా రిలేటివ్స్ కానీ మా సిస్టర్ కానీ అందరూ ఆస్తికులు.
హ్మ్.
వాళ్ళందరికంటే ఎక్కువ చిన్నప్పుడే నేను ఆ గ్రంథాలు చదివాను.
హ్మ్.
వాళ్ళు చదవలేదు, నేను చదివాను, నేను నాస్తికుడిని అయ్యాను.
యాక్చువల్లీ అదే సార్. ఇప్పుడు నా విషయంలో కూడా నేను చాలా బుక్స్ చదివినా. ఫస్ట్ స్టార్టింగ్‌లో అవన్నీ ఫాలో అవుతున్నప్పుడు నాకు ఒకటి ఒకటి తర్వాత ఒకటి ప్రతి విషయం అవగాహనకు వచ్చినప్పుడు ప్రతిదీ నాకు అది అర్థమైంది. అసలు వాస్తవం.
అదే అక్కడ కూడా ఏమైందంటే ఆ కట్టెపుల్ల ఇటు జరిగినట్టుగా ఏదో ఇన్సిడెంట్ ఇటు జరిపింది. అదే గ్రంథాలు అదే వయసులో చదివిన వాళ్ళందరూ ఇటు రావాలని కూడా లేదు. అందులో మరి ఇంకోటి ఎన్నుకుని ఆ బిలీఫ్ సిస్టంలో కూడా వెళ్ళొచ్చు.
హ్మ్.
కాబట్టి ఈ పరిస్థితుల వలన ప్రతి ఇండివిజువల్ తయారవుతాడు. కాబట్టి మనము వ్యక్తిని ద్వేషించకుండా వ్యక్తిలో ఉన్నటువంటి ప్రవర్తనలో ఏదైతే ఉందో దానిని మనము అబ్జెక్ట్ చేసి మార్పు చేసుకునే ప్రయత్నమే చేయాలి తప్ప వాడు అటువంటోడే వీడు ఇటువంటోడే అని మనం బ్లేమ్ చేసుకుంటూ కూర్చోవటం అనేది వృధా అని నా ఉద్దేశం.
కరెక్ట్ కాదు. ఓకే సార్. అయితే దీంట్లో మనకి ఇప్పుడు జ్ఞానం గురించి మనం ఒక చిన్న ముచ్చట ఏందంటే, జ్ఞానం లేదు, తెలివి తక్కువవాడు అని చెప్పేసి మాట్లాడుతుంటారు. యాక్చువల్లీ వాడే హ్యాపీగా ఉంటాడు. ఏ విషయం మీద పెద్ద ఫోకస్ చేయడు. అవగాహన ఉండదు. తను ఎలాగో తినడం, హ్యాపీగా తను చేసుకోవాల్సిన పని ఏదో చేసుకోవడం, హ్యాపీగా నిద్రించడం. ఇదే కంటిన్యూ ర్యాండమ్ వర్క్ ఉంటది. వాళ్ళు ఉన్నంత హ్యాపీగా ఇంటెలిజెంట్‌గా ఉండేవాడు హ్యాపీగా ఉండలేడు.
ఇక్కడ సమాజంలో హ్యాపీనెస్ అంటే మోర్ కంఫర్ట్స్ ఉండటం అని అనుకుంటూ ఉంటారు.
ఆ! అది.
Happiness is perception.
హ్మ్.
హ్యాపీనెస్ అనేది ఒక యాటిట్యూడ్ మాత్రమే తప్ప కండిషన్ కాదు.
హ్మ్.
చిన్నప్పుడు చిన్న చిన్న వాటికే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం.
హ్మ్.
చిన్న చాక్లెట్ ఎవరన్నా ఇస్తే హ్యాపీ ఫీల్ అయ్యాం.
ఆ! చాక్లెట్ దగ్గర నుంచి
హైదరాబాద్ కొత్తగా వచ్చినప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళు ఆ పానీపూరి తింటే చాలా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు.
ఎక్సైట్‌మెంట్. హ్మ్.
కొంతకాలం అయ్యి జాబ్ వచ్చిన తర్వాత ఒక నీట్గా ఉన్నటువంటి ఒక కేఫ్కి వెళ్ళి సమోసాలను టీ తాగితే హ్యాపీనెస్ వచ్చేది. ఆ తర్వాత ఇంకా మంచి జాబ్, సాఫ్ట్వేర్ జాబ్ రాగానే ఒక రెస్టారెంట్కి పోయి అక్కడ పెద్ద ఆర్డర్ చేసుకుని తింటే వచ్చింది. ఇంకా దానికి పెద్ద పొజిషన్కి వెళ్ళేసరికి ఇంకా పెద్ద రెస్టారెంట్కి వెళ్ళి ఒక 5,000 10,000 పెడితే తప్ప అంత హ్యాపీనెస్ రావట్లేదు
హ్మ్.
కదా. ఏం మారింది ఇక్కడ మరి అంటే మనిషి సేమ్, కానీ మెటీరియల్ సేమ్ మెటీరియల్ హ్యాపీనెస్ ఇవ్వట్లేదు. ఎందుకు ఇవ్వట్లేదు అంటే పెర్సెప్షన్ మారింది, బెంచ్ మార్క్ మారింది.
హ్మ్.
రైట్? చిన్నప్పుడు రేడియోలు ఉండేవి.
ఆ రేడియోల్లో విజయవాడ కేంద్రము, హైదరాబాద్ కేంద్రము, రకరకాల ఆకాశవాణి అని చెప్పి వాళ్ళు విశాఖపట్నం అని ఇలా దాంట్లో పాటలు వేయటం అంతా ఎప్పుడు వస్తుందా అని హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళు.
హ్మ్.
ఆదివారం వస్తే బాలానందం అని 2 గంటలకు వచ్చేది, ఆ తర్వాత ఒక నాటిక వచ్చేది.
హ్మ్.
ఇటువంటివన్నీ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళం. కొంతకాలం తర్వాత టేప్ రికార్డర్ అనేది వచ్చింది.
హ్మ్.
రేడియో ఏంటి, వాళ్ళు ఆ కేంద్రంలో ప్రసారం చేసినప్పుడే మనం పాట వినాలి.
హ్మ్.
ఈ టేప్ రికార్డర్లో ఒక క్యాసెట్ ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకోవచ్చు, మళ్ళీ రివైండ్ చేసి మళ్ళీ వినొచ్చు, ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు వినొచ్చు అనేసరికి చాయిస్ వచ్చింది.
మనకో చాయిస్ అది. అది మనకొక చాయిస్. హ్మ్.
అప్పుడు రేడియో కంటే కూడా టేప్ రికార్డ్ మోర్ ప్లెజర్ ఇచ్చింది, రేడియో అంత ప్లెజర్ ఇవ్వట్లేదు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత టీవీ వచ్చింది.
హ్మ్.
టీవీలో విజువల్ కూడా కనిపిస్తుంది, బ్లాక్ అండ్ వైట్లో విజువల్ కనిపిస్తుంది.
హ్మ్.
ఇక్కడైతే ఓన్లీ ఆడియోనే అని మనము దూరదర్శన్ చూడటం మొదలుపెట్టాము.
హ్మ్.
అది కూడా గురువారము శుక్రవారము పాటలు, ఆదివారం నాడు ఒక సినిమా, శనివారం సాయంత్రం ఒక సినిమా, ఇటువంటి ఏవో ఉండేవి.
హ్మ్. హ్మ్.
అవి ఎంజాయ్ చేశారు అందరూ ఒక దగ్గర చేరి. తర్వాత కలర్ టీవీ వచ్చింది.
హ్మ్.
అందులో ఓన్లీ నలుపు తెలుపే కనిపిస్తున్నాయి, కలర్ టీవీలో అన్ని రంగులు కనిపిస్తున్నాయి. చాలా హ్యాపీగా ఉండి బ్లాక్ అండ్ వైట్ చూసినప్పుడు హ్యాపీనెస్ పోయింది.
ఇంతవరకు హ్మ్.
ఆ తర్వాత వచ్చేసి వీసీఆర్లు వచ్చినాయి. అంటే క్యాసెట్ వేసుకుని ఏ సినిమా కావాలంటే ఆ సినిమా తెల్లవారులు చూడవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు.
హ్మ్. ఎక్స్‌ట్రా చాయిస్ అది.
చాయిస్ పెరుగుతుంది.
హ్మ్.
అప్పుడు ఓన్లీ టీవీ, కలర్ టీవీ ఉంటే హ్యాపీ కాదు, దాంతోపాటు ఒక వీసీఆర్ ఉండాలి, లేకపోతే వీసీడీ ప్లేయర్ ఉండాలి.
హ్మ్.
ఆ తర్వాత ఫ్లాట్ టీవీలు, ఎల్ఈడీలు, ఆ తర్వాత ఇక శాటిలైట్ ఛానల్స్, ఇన్ని వందల వేల ఛానల్స్ వచ్చినప్పుడు సో స్టిల్ మొబైల్ వచ్చింది, మొబైల్లో స్మార్ట్ ఫోన్ వచ్చింది.
హ్మ్. హ్మ్. మొబైల్ వచ్చి. హ్మ్.
దాంట్లో ఇంతకుముందు ఏదో ఒకటి ఆర్కుట్ ఏదో ఉండేది, లేదా ఒకటి రెండు బ్లాగ్స్ ఉండేవి.
హ్మ్.
అటువంటి వాటిల్లో మాట్లాడి డిస్కషన్ ఫోరమ్స్లో డిస్కస్ చేసుకుంటూ ఉండేవాళ్ళు. అటువంటిది పోయి ఇప్పుడు ఆ యాహూ చాటింగ్ ఒకటి ఉండేది, గ్రూప్స్ ఉండేవి. అటువంటిది ఇప్పుడు ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ఇంకా కొన్ని పేర్లు తెలియవు మనకి, అన్ని రకాలైనట్టు ఉన్నా సరే మరి అప్పటితో పోలిస్తే ఒక 40 సంవత్సరాల క్రితంతో పోలిస్తే మనిషి వేల రెట్లు హ్యాపీగా ఉన్నాడా?
హ్మ్.
నో, ఏమి లేదు. ఎందుకు లేదు మరి అంటే happiness same, but benchmark మారుతుంది.
హ్మ్.
బెంచ్ మార్క్
ఇది కొద్ది రోజులు అనుభవించిన తర్వాత మళ్ళీ
ఇంకా దానికంటే వెళ్ళిన తర్వాత మళ్ళీ వెనక్కి వస్తే అది హ్యాపీ అనిపించట్లేదు.
హ్మ్.
Happiness is an attitude, not a condition.
హ్మ్. ఓకే.
ఇది ఉంటేనే హ్యాపీ ఉంటుందని లేదు. మనం అనుకుంటాం కదా, బాగా డబ్బు ఉంటే హ్యాపీ ఉంటుంది, కంఫర్ట్స్ ఉంటే హ్యాపీ ఉంటాయి, 4 వీలర్ ఉంటే హ్యాపీ ఉంటుంది, అది కూడా మళ్ళీ తర్వాత ఇంకో కారు ఉంటే.
అది జరగదు.
ఆ సింగిల్ బెడ్రూమ్లో ఉంటూ ఉన్నప్పుడు అబ్బా ఎన్నాళ్ళు ఇలా ఉంటాము, డబుల్ బెడ్రూమ్ ఉంటే కంఫర్ట్ ఉంటుంది అనుకో.
హ్మ్. హ్మ్.
డబుల్ బెడ్రూమ్కి వెళ్ళిన తర్వాత అబ్బా ఇది ఇరుకైంది, 3 బెడ్రూమ్ ఉండాలి, తర్వాత 4 బెడ్రూమ్, తర్వాత విల్లా కావాలి. ఒక ఆవిడ అంటది, మా కాలనీలో అందరికీ రెండు రెండు కార్లు సార్, నాకు కారే లేదు,
పెద్ద హ్మ్.
స్టిల్ నేను హ్యాపీగా ఉన్నా. వాళ్ళు 2 కార్లు కూడా హ్యాపీ లేదు.
హ్మ్.
ఇంకొక ఆవిడ అంటది, సింపుల్గా ఒక 4 బెడ్రూమ్లోకి వెళ్ళిపోదాం, సింపుల్గా 4 బెడ్రూమ్.
హ్మ్.
ఆమెకి 4 బెడ్రూమ్ అనేది చాలా సింపుల్ లైఫ్ అంటుంది ఆమె.
హ్మ్.
సో నేను మొన్న మొన్నటి దాకా సింగిల్ బెడ్రూమ్లో ఉంటే నా రెంట్ హైదరాబాద్ నడిబొడ్డున 4,880 రూపీస్ ఇంక్లూడింగ్ మెయింటెనెన్స్.
హ్మ్.
మొన్న మొన్నటి దాకా కూడా ఉండేవాడిని ఇక్కడ కవాడిగూడలో.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళు ఉండేటువంటి వాటికి మెయింటెనెన్సే 10,000 ఉంటుంది హై రైజ్ అపార్ట్మెంట్లో.
హ్మ్. హ్మ్.
వాళ్ళ మెయింటెనెన్స్ కంటే 50%లో నేను మొత్తం లైఫ్ లీడ్ చేస్తున్నాను, నేను హ్యాపీగానే ఉన్నాను కదా. వాళ్ళు అన్హ్యాపీతోనే డిప్రెషన్కి వెళ్ళి నా దగ్గర కౌన్సిలింగ్ వస్తున్నారు కదా. కాబట్టి హ్యాపీనెస్ అనేది కండిషన్ కాదు. ఇప్పుడు మనం చూస్తే నైజీరియాలోనూ లేకపోతే ఆఫ్రికన్ కంట్రీస్లో డబ్బు లేదు ఎక్కువ.
హ్మ్.
అక్కడ అందరూ ప్రజలు రోజు పొద్దున్న లేచి ఏడ్చుకుంటూ కూర్చున్నారా? నో, వాళ్ళు కూడా జోక్స్ వేసుకుంటున్నారు, సరదాగా తింటున్నారు, పాటలు పాడుకుంటున్నారు, కల్చర్ ఎంజాయ్ చేస్తున్నారు, పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, సెక్స్ ఎంజాయ్ చేస్తున్నారు, వాళ్ళు ఏడుస్తున్నారు.
హ్మ్.
పోనీ అమెరికాలో అందరూ హ్యాపీగా ఉన్నారా? నో, వాళ్ళు కూడా బాధలు ఉన్నాయి, గన్ కల్చర్ ఉంది, డ్రగ్స్, డిప్రెషన్, ఓబేస్ అయిపోవటం.
హ్మ్.
చైనాలో పోనీ హ్యాపీగా ఉన్నారా? ఎక్కడే భూమి మీద హ్యాపీగా ఉంది? ఎవరు హ్యాపీగా లేరు. ఎక్కడ భూమి మీద అందరూ బాధల్లో ఉంది? ఎవరు లేరు. లివింగ్ స్టాండర్డ్స్ డెవలప్ అవ్వటం కోసం మనం పోరాటాలు చేయొచ్చు, ఆ కాంటెక్స్ట్ వేరు.
లైఫ్ మిక్సింగ్. హ్మ్.
బట్ హ్యాపీనెస్ కోసం ఏం పోరాటం చేయటం లేదు.
హ్మ్.
హ్యాపీనెస్ అది వస్తుంది.
అంతే.
సో అది యాటిట్యూడ్, హ్యాపీగా ఉండటం అనేది ఒక యాటిట్యూడ్. హ్యాపీనెస్ అంటే మన ఇక్కడ ఇంకోటి కూడా ఉందంటే ఎప్పుడు హ్యాపీగా ఉండటం సాధ్యపడదు.
హ్మ్.
హ్యాపీనెస్ is an emotion, ఒక ఎమోషన్.
హ్మ్.
ఎప్పుడు కోపంగా ఉండటం ఎట్లా సాధ్యపడదు, ఎప్పుడు బాధలో ఉండటం ఎట్లా సాధ్యపడదు, ఎప్పుడు హ్యాపీగా ఉండటం కూడా సాధ్యపడదు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు హ్యాపీగా ఉండాలనే కోరిక ఆ వ్యక్తిని బాధల్లోకి నెట్టేస్తుంది.
అప్పుడు డిజైర్ ఉంటుంది. ఒక ఒక బెంచ్, ఒక మార్క్ ఉంటుంది.
బెంచ్ మార్క్ పెరుగుతూ పోతుంది.
ఆ మార్క్‌లో
పెరగటం వల్ల ప్రతి బెంచ్ మార్క్ అచీవ్ చేసిన తర్వాత కూడా ఇది కాదు వేరేది నా లైఫ్, ఇది కాదు అంటే ఇక్కడ నువ్వు హ్యాపీగా లేవు, పీస్ ఆఫ్ మైండ్తో లేవు.
హ్మ్. అది. హ్మ్. అది.
ఉన్నది యాక్సెప్ట్ చేయగలిగితే then peace of mind వస్తుంది. హ్యాపీగా ఉండటము సాధ్యపడదు, అన్హ్యాపీగా ఉండటము సాధ్యపడదు.
హ్మ్.
Unhappiness is the by product of happiness.
అదే ఇప్పుడు నా సర్కిల్‌లో గమనించిన మా ఫ్రెండ్ అంటే వాడు అసలు బుక్స్ చదవడు. వానికంటే అసలు నాలెడ్జ్ అనేది ఏం లేదు. వాడు ఏందంటే జస్ట్ నేను తినాలి, ఎప్పుడు పడుకోవాలి, ఎప్పుడు ఏం వర్క్ చేసుకోవాలి, మూడే ఆలోచన చేస్తాడు. వాడు హ్యాపీ, చాలా హ్యాపీగా ఉంటాడు.
అవును.
వానికి అసలు టెన్షన్ అనేది లేదు. వానికి గవే మూడు, పడుకోవడం, తినడం, వర్క్ చేసుకోవడం, అంతే. వాని లైఫ్ ఎలా తీసుకోవడానికి వానికి ఉండే ఆలోచనలు మూడు రకాలే.
ఇంకో ఫ్రెండ్ ఉన్నాడు. వాడేందంటే ప్రతిదీ క్షుణ్ణంగా పరిశీలించడం, ఆలోచించడం, మనసులో వ్యవస్థని గమనించడం, రిలేషన్స్ ఏంది ఇవన్నీ వాడు యాక్చువల్ చెప్పాలంటే నాకంటే ఎక్కువ ఆలోచిస్తుంటాడు. ప్రతి విషయాన్ని పరిశీలించి దాంట్లో ఉన్న వాస్తవాల్ని గమనించి ఏంటనేది తెలుసుకోవాల కెపాసిటీ ఉంది. కానీ వాడు హ్యాపీగా లేడు.
అంటే ఇక్కడ ఇంకొక మిస్కమ్యూనికేట్ అయ్యే అవకాశం ఉంది. మీరు చెప్పింది, అతను తిని పడుకుని పని చేసుకుని పడుకుంటున్నాడు, హ్యాపీగా ఉన్నాడు అంటే అలా ఉంటే హ్యాపీనెస్ వస్తుందా?
హ్మ్.
అలా ఉంటే అని కాదు, ఆ యాటిట్యూడ్ అతను అలా ఉన్నా హ్యాపీగా ఉన్నాడు.
ఆ! అది.
అది మనం చెప్పదలుచుకున్నది ఏంటంటే అదొక యాటిట్యూడ్.
హ్మ్. హ్మ్.
అలా లేని వాళ్ళందరూ అన్హ్యాపీగా ఉంటారా అంటే అట్లా ఏం లేదు. డబ్బు ఉన్న వాళ్ళు అన్హ్యాపీగా ఉంటారు అట్లా కూడా లేదు.
హ్మ్.
దానికి దీనికి సంబంధం లేదు అని చెప్పేది.
అదే సార్ ఇప్పుడు
లైఫ్ని ఎంజాయ్ చేయటం వస్తే, when you have richness you can enjoy richness.
హ్మ్.
ఒక రిచ్ పీపుల్ కొన్ని రకాలైన వాటిని ఎంజాయ్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి, ఎందుకంటే మెటీరియల్ కంఫర్ట్స్ దొరుకుతాయి.
హ్మ్. అయితే మనం ఇప్పుడు ప్రతి విషయాన్ని గమనించి ఆ ఫ్రెండ్ వాడు చెప్పేదేంటంటే, ఏ విషయాన్ని తెలుసుకోవద్దురా. తెలుసుకోవడం వల్ల మన మైండ్‌లో మనకు రకరకాల ఆలోచనల వల్ల పెరిగేటువంటి భవిష్యత్తులో ఉండేటువంటి భయంకరమైన పరిస్థితులు ఇలా ఉంటాయేమో అనేటువంటి ఆలోచనలు మనల్ని ఎక్కువ టెన్షన్ గురి చేస్తుంటాయి. మనం ఇబ్బంది పడాల్సిన పరిస్థితులుంటాయి. ఎగ్జాంపుల్‌గా మా ఇంకో ఫ్రెండ్ గురించి చెప్పిండు. వాడెంత హ్యాపీగా ఉంటాడంటే ఈ పరిశీలనలు వాడు చేయడు. వానికి ముందస్తు ఇంకోరి గురించి ఎలాంటి అపోహలనేటివి రావు వాడికి అనేది వాడు చెప్పిండనమాట.
ఇక్కడ కొంత కన్ఫ్యూజన్ ఉంది, జ్ఞానము వలన సొల్యూషన్ వస్తుంది అని.
ఆ!
జ్ఞానం వలన సొల్యూషన్ రాదు, జ్ఞానం వలన ప్రాబ్లం వస్తుంది.
హ్మ్. ప్రాబ్లమ్.
ఇప్పుడు సపోజ్ అండమాన్ నికోబార్ దీవుల్లో ఉన్నటువంటి ఒక జాతి వారికి ఇంతవరకు వేరే మనుషుల్ని మీట్ అవ్వలేదు, వాళ్ళకి ఏం తెలియదు, కంప్యూటర్ తెలియదు, లేకపోతేనేమో బిగ్ బ్యాంగ్ థియరీ తెలియదు, డార్విన్ థియరీ తెలియదు, టెక్నాలజీ తెలియదు, ఏమీ తెలియదు.
హ్మ్.
వాళ్ళు ఏమైనా వాళ్ళకి గుండె ఉందనే తెలియదు, వాళ్ళకి గుండె నొప్పి వస్తుందేమో అని భయం ఉంటుందా?
హ్మ్. ఉండదు.
ఉండదు. తెలుసుకున్న తర్వాత భయం వచ్చే అవకాశం పెరుగుతుంది.
అదే.
అయితే knowledge is not solution, knowledge is problem.
హ్మ్.
అయితే నాలెడ్జ్ ప్రాబ్లం ఏంటి అని వస్తుంది. నాలెడ్జ్ లేకపోతే ఎట్లా? నాలెడ్జ్ మనము ఇప్పుడు పూర్వపు రోజుల్లో చిన్నప్పుడు ఎడ్ల బండి మీద వెళ్ళాం, అప్పుడేం బాధల్లో లేం కదా.
హ్మ్. లేదు.
మరి అట్లాంటప్పుడు మీరు ఎడ్ల బండి మీద పోవచ్చు కదా, మరి కంప్యూటర్లు ఇవన్నీ ఎందుకు వాడుతున్నారు అంటే ఇప్పుడు కంటెంపరీ సొసైటీ, సమకాలీన సొసైటీలో ఉన్నటువంటి ఏవైతే అవసరమైన నాలెడ్జ్ ఉందో ఇది అవసరం, రైట్?
ఆ! నీడ్. హ్మ్.
దీని నాలెడ్జ్తో పాటు దాంతోపాటు కొంత బుద్ధి కూడా అవసరం,
హ్మ్. ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి?
విజ్డమ్ అంటారు దాన్ని.
హ్మ్.
బుద్ధి కూడా అవసరం.
హ్మ్.
ఈ బుద్ధి లేకుండా నాలెడ్జ్ డెవలప్ అయిందనుకోండి, అది డెఫినెట్లీ బాధలకు దారితీస్తుంది.
హ్మ్.
రైట్? బుద్ధి ఏంటి అని అంటే ఎంత సంపాదించినా ఏం చేసినా అల్టిమేట్లీ మనం తిన్న తిండే అదే, మనం పడుకునే నిద్ర అదే.
హ్మ్.
ఇది శరీరం అలసిపోవటాన్ని బట్టి వస్తుంది నిద్ర, అంతే తప్ప పరుపును బట్టి రాదు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ పరుపును బట్టి వచ్చినా 1-2 రోజుల కంటే ఎక్కువ ఉండదు.
హ్మ్.
రైట్? ఇప్పుడు మీరు సంపాదించేదానికి 1000 రెట్లు ఎక్కువ సంపాదించినా ఇదే ఫుడ్ తీసుకోవాలి. ఇదే ఫుడ్ అంటే ఈ ప్రోటీనే, ఈ కార్బోహైడ్రేట్స్ తీసుకోవాలి.
అదే సేమ్. హ్మ్.
ఇంకా డబ్బు పెరగడం వల్ల ఇంకా చెప్పాలంటే కోకో కోలాలు, ఐస్ క్రీములు, కెమికల్స్ తినే పరిస్థితికి పోయే అవకాశం కూడా ఉంది.
హ్మ్.
పోవాలని రూల్ ఏం లేదు, పోయే అవకాశం కూడా ఉంది. ఈ బుద్ధి ఎప్పుడైతే ఉందో ఆటోమేటిక్గా జ్ఞానం వచ్చినా సరే తనకు భయం రాదు.
హ్మ్.
భయం రానప్పుడు తను ఇంకా పెర్ఫార్మెన్స్ పెరుగుతుంది.
హ్మ్.
పెరిగితే ఆటోమేటిక్గా మరింత తన యొక్క అవకాశాలు పెరుగుతూ ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు నేను లాంగ్ బ్యాక్ టూర్ ఆపరేషన్స్లో ఉన్నాను.
హ్మ్.
అప్పుడు ఈ స్టూడెంట్స్ అందరినీ, బీటెక్ స్టూడెంట్స్ని నార్త్ ఇండియా, షిమ్లా, మనాలి ఇటువంటి ప్రాంతానికి తీసుకెళ్ళేవాళ్ళం. అక్కడ వాళ్ళు ఒక డీజే ఏర్పాటు చేయాలి. వాళ్ళకి క్యాంప్ ఫైర్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ చల్లు మంట పెడితే, డీజే పెడితే ఆ మంట చుట్టూ వీళ్ళు ఆ పిల్లలు ఆల్కహాల్ తాగుతారు.
హ్మ్.
ఆల్కహాల్ తాగి ఆడపిల్లలు, మగపిల్లలు, దాదాపు ఆడపిల్లలు కూడా అందరు తాగుతారు. మగపిల్లల్లోనే ఒకరిద్దరు నాలాంటి వాళ్ళు తాగకుండా ఉంటారు తప్ప అందరు తాగుతారు. తాగి ఆ డీజే మ్యూజిక్ అనుగుణంగా ఎగురుతూ ఉంటారు. వీళ్ళకి కొంచెం ఫ్రీడమ్ దొరికింది అక్కడ, మనకి హైదరాబాద్లో దొరికింది, అక్కడ దొరికింది. అండ్ ఆడపిల్లలు మగపిల్లలు కొంచెం తగులుతుంటే కొద్దిగా హ్యాపీనెస్, ఏదో తన రిలేషన్షిప్ డెవలప్ చేసుకునే ఛాన్స్ అక్కడ దొరికింది. అది అలా హ్యాపీగా ఉన్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
సేమ్ అదే నేను చిన్నప్పుడు మా ఊరు ఒక ట్రైబల్ విలేజ్లో ఉంది. ఆ ట్రైబల్ విలేజ్లో లోపల ఇంకా గూడాలు ఉంటాయి, కొన్ని
హ్మ్. హ్మ్.
ట్రైబ్స్ ఉంటారు.
హ్మ్.
ఆ గూడాల్లో వాళ్ళు రాత్రిపూట ఏం చేస్తారు, ఒక మంట పెట్టుకుంటారు, డప్పులు కొట్టుకుంటూ ఉంటారు.
హ్మ్.
కొంచెం సారా కానీ గుడుంబ కానీ తాగుతారు.
నైట్ టైమ్‌లో. హ్మ్.
తాగి వాళ్ళు ఎగురుతూ ఉంటారు.
కల్చరల్ ఈవెంట్స్.
వాళ్ళు ఏదో కొంత ఆనందం కోసం పాటలు పాడుకుంటూ ఎగురుతూ ఉంటారు.
పాటలు పాడుకోవడం.
అక్కడ కూడా యంగ్ పీపుల్ ఇంకో అమ్మాయిని పటాయించే ప్రయత్నం, కొంచెం ఆ ఛాన్స్ పెరుగుతుంది అక్కడ.
జరుగుతుంటాయి. హ్మ్.
ఇక రెండు చోట్ల సేమ్ లెవెల్ ఆఫ్ హ్యాపీనెస్ ఉంది.
హ్మ్.
వీళ్ళేమో చాలా చదువుకున్నారు, లక్షలు ఖర్చు పెట్టారు, వేలు ఖర్చు పెట్టి ట్రావెల్ చేసి ఇక్కడికి వచ్చి టెక్నాలజీని వాడుకుని ఆల్కహాల్ తాగి పొందే ఆనందము, వాళ్ళు కూడా అక్కడ ఉన్నటువంటి సారా తాగుతూ, అక్కడ ఉన్నటువంటి ఆ తోలు డప్పులు కొట్టుకుంటూ పాటలు పాడుకుంటూ మంట పెట్టుకుని వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
Level of happiness equal same.
same వీళ్ళ Happiness అది వీళ్ళ హ్యాపీనెస్ సేమ్.
కానీ వీళ్ళకి హ్యాపీనెస్ కావాలంటే లక్షలు ఖర్చు పెట్టాల్సి వచ్చింది, వాళ్ళకి లేదు.
పరిస్థితులు వేరు.
పరిస్థితులు వేరు, బెంచ్ మార్క్ మారింది.
హ్మ్.
సేమ్ వాళ్ళ లెవెల్ వీళ్ళకి ఇస్తే మళ్ళీ హ్యాపీ అవ్వరు.
ఒక్కొక్కసారి క్రేజీగా అందులో హ్యాపీనెస్ ఉందని అటువంటివి కూడా ట్రై చేసే అవకాశాలు ఉంటాయి. బట్ అది ఒకటి రెండు సార్లు. ఇన్ జనరల్ స్విట్జర్లాండ్ పోయినా లేదంటే చిక్కడపల్లిలో ఒక రూమ్ తీసుకుని హనీమూన్ చేసుకున్నా అదే సెక్స్ భార్యాభర్తలు కదా. కాకపోతే స్విట్జర్లాండ్ వెళ్ళాము అని ఫొటోస్ తీసుకుని ఆ ఫేస్బుక్లోను ఇన్స్టాగ్రామ్లోను చూస్తే మిగతా వాళ్ళందరూ ఆహా ఓహో అంత అదృష్టం దొరికింది నీకు, ఎంత అదృష్టం దొరికింది, ఎంత మంచి భర్త దొరికాడు, డబ్బున్న ఇదే అది అని వాళ్ళు ఈమెను చూసి కుళ్ళిపోతుంటే, ఈర్ష్యపడుతుంటే దాన్ని ఈమె ఆనందిస్తుంది, రైట్?
అదొక ఇమేజ్ అది.
అంతే తప్ప సెక్స్ చిక్కడపల్లిలో హోటల్కి స్విట్జర్లాండ్ హోటల్కి తేడా ఏముంటుంది? సేమ్ బాడీ ఉంటుంది, సేమ్, మరి ఇద్దరిది సేమ్ శరీరాలు ఉంటాయి.
అదే ప్లెజర్.
కానీ అక్కడికి వెళ్తే ఎందుకు హ్యాపీనెస్ వస్తుంది అంటే వీళ్ళందరూ లేని వేరే ప్రాంతానికి వెళ్తే డిస్టర్బెన్స్ లేకుండా ఇక్కడే నువ్వు ఎవరికి చెప్పకుండా వేరే తాజ్మహల్ హోటల్లో ఇంకో హోటల్లో రూమ్ తీసుకోపోని, భార్యాభర్తలే కాబట్టి దొంగచాటుకు వెళ్ళాల్సిన పని కూడా లేదు, మీరు ఇక్కడ రూమ్ తీసుకో, అప్పటికి తెలియదు కదా అంత ఖర్చు ఎందుకు అంటే లేదు, అక్కడ ఈగో సాటిస్ఫై అవుతుంది.
అచ్చా!
ఈగో సాటిస్ఫాక్షన్ హ్యాపీనెస్ కాదు.
అదే.